మొదట నేను కూడా బీరకాయ తొక్కుతో పచ్చడి అంటే వెదురు వాసనతో బాగుండదేమో అనుకున్నాను, కానీ ఇది మీరు చెప్తే తప్పిస్తే బీరకాయ తొక్కుతో చేసిన పచ్చడి అని ఎవరు కనుక్కోలేరండి. కానీ ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోలో చూపించినట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఎప్పుడు లాగానే కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, పల్లీలు వేసి లైట్గా వేయించుకోండి. ఇవి పక్కకి తీసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లో 4 ఎండుమిర్చి వేసి వేపుకోండి. తర్వాత ఇవి కూడా పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు పెద్ద ముక్కలుగా తరిగి అవి కూడా ప్యాన్లోకి వేసుకోండి. తర్వాత 2 టమాటాలు పెద్ద పెద్ద ముక్కలుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. తర్వాత మన బీరకాయ తొక్కు ఉంది కదా, ఇది శుభ్రం చేసుకొని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఇది కూడా యాడ్ చేసుకోండి. 3-4 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోండి. మీరు వెల్లుల్లి తినని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా లైట్గా వేపుకొని సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గించాలండి. 5-10 నిమిషాల్లో మీకు ఇది బాగా మగ్గిపోతుంది. చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టి మగ్గించాలి. ఇప్పుడు మనకి ఇవి మగ్గిపోయాయి కదా, ఇది కొంచెం చల్లారనివ్వండి. తర్వాత మిక్సీ జార్లో ముందు మనం వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, ఈ మిశ్రమాన్ని మొదటగా మిక్సీ జార్లో మెత్తగా పొడిలా చేసుకోవాలి. తర్వాత మనం చల్లార్చుకున్న బీరకాయ తొక్కు మిశ్రమం కూడా దీనికి యాడ్ చేసుకొని మిక్సీ పట్టాలండి. ఇది మిక్సీ పట్టుకున్నాక సాల్ట్ సరిచూసుకోండి. నెక్స్ట్ పోపు పెట్టేసుకుందామండి. దీనికోసం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు వేసి పోపు సిద్ధం చేసుకొని చట్నీకి యాడ్ చేసుకుంటే మనకి బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది వేడివేడి అన్నంలోకి లేదా ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లో కూడా బాగుంటుంది.